హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని ఇరవై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. మరొక రోజు గడిచిపోయింది. ఆ రోజు కాలేజీకి వస్తున్న అమృత పెద్ద బ్యాగ్ పెట్టుకుని వస్తూ కనిపించింది అందరికీ. ఏంటి మేడం ఏదో బ్యాగ్ పట్టుకుని వస్తున్నారు అని అందరూ అనుకుంటూ ఉన్నారు. స్టాఫ్ రూమ్కి వెళ్ళిన అమృత గీతికని రమ్మని కబురు పెట్టింది. ఎవరో వచ్చి, గీతిక నిన్ను అమృత మేడం రమ్మంటున్నారు అని చెప్పారు గీతికకి. నన్ను మేడం రమ్మనడం ఏంటి, నేనేం చేశాను అనుకుని భయపడింది గీతిక. ఎందుకే భయపడుతున్నావు, అమృత మేడం అంటే నీకు ఎంతో ఇష్టం కదా అని అడిగింది సృజన. ఇష్టమే కానీ నన్ను స్టాఫ్ రూమ్కి ఎందుకు రమ్మన్నట్లు? అక్కడ అందరూ ఉంటారు, నాకు వెళ్ళాలంటే చాలా భయమే అంది గీతిక. ఏమీ కాదు వెళ్ళు అంటూ ధైర్యం చెప్పింది సృజన. నువ్వు నాతో పాటు వస్తావా అని అడిగింది సృజనని గీతిక. అమ్మో నేను రాను, అయినా మేడం పిలిచింది నిన్ను కదా, నువ్వే వెళ్ళు, నీతో పాటుగా నేను వస్తే మేడం ఏమనుకుంటుందో ఏమో అంది సృజన. ఇక తప్పక లేచి చిన్నగా స్టాఫ్ రూమ్ వైపుకు నడిచింది గీతిక. భయం భయంగా వెళ్ళి చెప్పులు బయట విడిచి ఎదురుగా క్యాబిన్లో కనపడుతున్న మేడం అనుమతి అడిగి లోపలికి వెళ్ళింది. గీతికని పైనుండి కింద వరకు చూస్తూ ఏం కావాలి అని అడిగింది ఆ మేడం. అమృత మేడం పిలిచారు అని చెప్పింది గీతిక. అమృత క్యాబిన్ చూపించింది ఆ మేడం. అక్కడికి వెళ్ళింది గీతిక. చాలా కంగారు పడిపోతూ అరచేతులకు పడుతున్న చెమటలను తుడుచుకుంటూ ఉంది గీతిక అమృత దగ్గరికి వెళ్ళి. పైకి చూసుకుంది అమృత. ఫ్యాన్ తిరుగుతూనే ఉంది. చుట్టూ అంతా చల్లగా ఉంది. ఏంటి గీతిక, ఎందుకు నీకు అంతలా చెమటలు పడుతున్నాయి?
అని అడిగింది అమృత గీతికని. నాకు చాలా భయంగా ఉంది మేడం. నేను ఏదైనా తప్పు చేశానా? ఒకవేళ చేసి ఉంటే క్షమించండి నన్ను అని అంది గీతిక కంగారు పడిపోతూ. చూడు గీతిక, ఇప్పుడు నువ్వు ఏం చేశావని క్షమాపణ చెప్తున్నావు? ఎప్పుడూ ఆత్మస్థైర్యంగా ఉండాలి. ఏ తప్పు చేయనప్పుడు ఎవరికీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. నేను ఊరికే రమ్మన్నాను, అంతదానికి తప్పు చేశానని ఎందుకు అనుకుంటున్నావు అంటూ గీతిక చేతులు పట్టుకుని సముదాయించింది అమృత. అప్పటికి కానీ కుదుట పడలేదు గీతిక. మరి ఎందుకు రమ్మన్నారు మేడం అని అడిగింది గీతిక. తను తెచ్చిన బ్యాగ్ని టేబుల్ పైన పెడుతూ, ఇది నీకోసమే తీసుకువెళ్ళు అంది అమృత మేడం గీతికతో. ఏంటి మేడం ఇది అని అడిగింది గీతిక. బ్యాగ్ తెరిచి, ఇవి అన్నీ నా బట్టలు, నీకోసం తెచ్చాను అంది అమృత. కానీ ఎందుకు మేడం అంది గీతిక. నీపై జాలితో మాత్రం కాదమ్మా, ఈ మధ్య కాస్త ఒళ్ళు చేశాను. ఈ బట్టలు నాకు అస్సలు సరిపోవడం లేదు. అన్నీ కూడా కొత్తవి, ఒకటి రెండు సార్లు మాత్రమే వేశాను. నాకేమో చెల్లెళ్ళు ఎవరూ లేరు, ఉండుంటే వాళ్ళకే ఇచ్చేదాన్ని అనుకో. ఇంకా కాలేజీకి వచ్చాక మొత్తం చీరలే, అసలు వీటిని వేసుకోవాల్సిన అవసరమే రావడం లేదు. ఇలాగ వదిలేయడం కంటే ఎవరికైనా ఇస్తే బాగుంటుంది అనిపించింది. దానికి అర్హత ఉన్న వాళ్ళు ఎవరా అని ఆలోచిస్తుంటే నువ్వు గుర్తొచ్చావు. నాకు చెల్లెలు ఉంటే ఇలాగే ఉండేదేమో అనిపించింది, అందుకే నీకోసం తీసుకువచ్చాను అంది అమృత. గీతికకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గీతికను అలా చూసిన అమృత కంగారు పడిపోతూ, నీ మీద జాలి చూపానని అనుకుంటున్నావా? అందుకని బాధపడుతున్నావా అని అంది. లేదు మేడం, ఇంత అభిమానం చూపిస్తున్నందుకు ఆనంద బాష్పాలు వస్తున్నాయి. మీ చెల్లి స్థానం ఇచ్చి ఈ బట్టలను ఇవ్వాలనుకున్నారు చూశారు, దాన్ని భరించడం నా వల్ల కావట్లేదు. మీరు ఒక్క చూపు చూసినా చాలు అనుకుంటాను. ఒక్క మాట మాట్లాడితే ఎంతో పొంగిపోతాను. అలాంటిది మీరే ఇలా పిలిచి మీ బట్టలు నాకు ఇస్తుంటే చాలా ఆనందంగా ఉంది. కానీ ఇవి తీసుకోవాలంటే నాకు చాలా ఇబ్బందిగా కూడా ఉంది అని అంది గీతిక. ఏ గీతిక, నీకు బట్టలు ఇవ్వడానికి నాకు అర్హత లేదా అంది అమృత.
అది కాదు మేడం అంది గీతిక మొహమాటంతో. అవునులే, కొత్త బట్టలు కొని ఇవ్వాల్సింది కదా, ఎలాగో ఇవి పాత బట్టలు, నీకు ఇబ్బందిగా ఉంటుంది వీటిని తీసుకోవడం అంది అమృత. అలాంటిదేమీ లేదు మేడం, మీరే అన్నారు కదా, నిజంగా మీకు ఒక చెల్లెలు ఉంటే వీటిని వేసుకోకుండా ఉంటుందా? నేను అంతే, తప్పకుండా తీసుకుంటాను అంటూ ఆ బ్యాగ్ తన చేతిలో పట్టుకుంది గీతిక. సరే వెళ్ళిక, మీ క్లాస్లో ఎవరికీ వీటి గురించి నువ్వు చెప్పాల్సిన అవసరం లేనే లేదు, అర్థమవుతుందా? ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే నన్ను వచ్చి అడగొచ్చు, నేను సహాయం చేస్తాను అని అంది అమృత. ఆ క్షణం అమృత తనకు ఒక దేవతలాగా కనిపించింది. కళ్ళ నిండా నీళ్లతో తల ఊపుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. గీతిక క్లాస్కు వచ్చి కూర్చున్నా కూడా కళ్ళ నుండి నీళ్లు ఆగడం లేదు. గీతికని అలా చూసి, ఏమైందే, ఈ బ్యాగ్ ఏంటి, ఆ కన్నీళ్ళు ఏంటి అంటూ కంగారుగా అడిగారు సృజన ఇంకా ఉషా. విషయం చెప్పింది గీతిక. వాళ్ళిద్దరూ చాలా సంతోషించారు. సరే కానీ ఈ విషయం ఇంకెవరికీ చెప్పకు, మేడం ఇలా నీకోసమే చెప్పింది, నువ్వు మేడం బట్టలు వేసుకువచ్చినా కూడా ఏడిపిస్తారు వీళ్ళు, అందుకే ఆ విషయం ఎవరికీ తెలియాల్సిన అవసరం లేదు అన్నారు వారిద్దరూ కూడా. సరే అంది గీతిక. సాయంత్రం ఇంటికి వెళ్ళాక ఆ బ్యాగ్లోని బట్టలన్నిటినీ తల్లికి చూపించింది గీతిక. అప్పుడే కాలేజ్ నుండి ఇంటికి వచ్చిన స్వప్నిక ఆ బట్టలన్నీ చూస్తూ ఆశ్చర్యపోతూ, ఏంటమ్మా నాకు మాత్రం ఒక్క చీర ఇచ్చి దీనికి ఇన్ని డ్రెస్సులు కొనుక్కొచ్చావా అని అంది స్వప్నిక. నేను ఎక్కడ కొనుక్కొచ్చానే, వాళ్ళ మేడం ఇచ్చిందట చెప్పింది రత్తాలు. వామ్మో ఎన్ని డ్రెస్సులు, ఎంత బాగున్నాయో అంటూ ఒక్కొక్కటి పట్టుకుని వేసుకుని మురిసిపోతూ ఉంది స్వప్నిక. స్వప్నికని అలా చూసిన రత్తాలు, అవి అన్నీ చెల్లివే అని అంది. ఏంటమ్మా మా ఇద్దరి మధ్య నువ్వే పుల్లలు వేసేలా ఉన్నావే, అది ఏమీ అనడం లేదు కదా, ఇద్దరం కలిసే కదా ఏమైనా వేసుకుంటాము, నీకెందుకు చెప్పు అంది స్వప్నిక. వేసుకో అక్క, ఇవన్నీ నేను ఒకే రోజు వేసుకుంటానా ఏంటి, దాదాపు ఇరవై జతల దాకా ఉన్నాయి, ఇక బట్టల కోసం మనం ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు అంది గీతిక. మా మంచి చెల్లి అంటూ ఒక్కొక్క జత తీసుకుని వేసుకుని చూస్తూ మురిసిపోతూ ఉంది స్వప్నిక.
అది చూసిన రక్తాలుకి బాధగా అనిపించింది. నా పిల్లలకు ఈ గతి ఎన్నడు పోతుందో. ఒకరు ఇచ్చిన బట్టల్ని కొత్త బట్టలులాగా చూసుకుని మురిసిపోతున్నారు ఆడపిల్లలు. వాళ్లకు ఆశలు ఉంటాయి కదా, అవి తీర్చే రోజు ఎప్పుడు వస్తుందో ఏంటో అనుకుని బాధపడింది రత్తాలు. ఆ రోజు నుండి గీతిక అందరితో సమానంగా కనిపించింది. తనను గేలి చేసేవాళ్ళు చిన్నగా తగ్గిపోతూ వస్తూ ఉన్నారు. అమృత అదొక్క విషయంలోనే కాకుండా తన దగ్గర ఉన్న మిగిలిపోయిన వస్తువులను ఏవైనా తీసుకువచ్చి గీతికకి ఇచ్చేది. అప్పుడప్పుడు బుక్స్, పెన్స్ కూడా కొనిస్తూ ఉండేది. రాను రాను అమృతను దేవతలా పూజించడం మొదలుపెట్టింది గీతిక. ఆ రోజు కాలేజీలో మొత్తం హడావిడిగా ఉంది. స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి చివరి రోజు అని చెప్పారు. కావలసిన సర్టిఫికెట్లు అన్నీ లేకపోవడంతో గీతిక కూడా చివరి రోజు దాకా ఆ పనిని వాయిదా వేస్తూ వచ్చింది. స్కాలర్షిప్ కోసం కావలసిన సర్టిఫికెట్లు అన్నీ పట్టుకుని దరఖాస్తు చేసుకునే గది దగ్గరికి వెళ్ళి లైన్లో నిలబడింది గీతిక. లోపల సిఎస్ఆర్ కంప్యూటర్ ముందు కూర్చొని పనిచేస్తూ ఉంటే పక్కన ఒక ఇద్దరు స్టూడెంట్స్ దగ్గర నుండి అన్ని సర్టిఫికెట్లు తీసుకుని సిఎస్ఆర్కి అందిస్తున్నారు. గీతిక సిఎస్ఆర్ని అక్కడ చూసి, ఓ ఈ సార్ ఇక్కడ ఉంటాడన్నమాట, అందుకే ఆ రోజు స్టాఫ్ రూమ్లో కనిపించలేదు అని అనుకుంది. గీతికను చూసిన సిఎస్ఆర్ నేరుగా రమ్మని పిలిచాడు. తన ముందు ఉన్న వాళ్ళని, వెనక ఉన్న వాళ్ళని అందరినీ చూస్తున్న గీతికను గమనిస్తూ, నిన్నే గీతిక, ఇటురా అని పిలిచాడు సిఎస్ఆర్. వెంటనే అందరినీ దాటుకుని సార్ దగ్గరికి వెళ్ళింది గీతిక. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.